Audio Jungle.
ఈరోజు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు బాలాజీ టెంపుల్ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పదకొండు గంటలకు మంత్రి గారిని రమ్మన్నా వస్తాడు కావచ్చు అని చెప్పేసి తను వెళ్ళి అక్కడికి పోయి ఫ్లై యాష్కు వంద కోట్లు నిజమే ఒప్పుకున్నట్టే అని మాట్లాడిండు. అరే సన్నాసి, ఇలా గుళ్ళు గోపురాలు మన ఆత్మస్థైర్యం కోసం, మన ధైర్యం కోసం పెట్టుకున్నాం. మనం చేసే అవినీతి ఏదైతుందో వాటిని నిరూపించడానికి కోర్టులు ఉన్నాయి, హైకోర్టులు ఉన్నాయి. భారత రాజ్యాంగం నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంది. దాని ప్రకారం ఎవరు అవినీతి పరులో, ఎవరు న్యాయ న్యాయపరులో అది తేల్చడానికి కోర్టులున్నాయి. అంతేగాని గుళ్ళు గోపురాల కాడికి పోయి ప్రమాణాలు చేసుకుంటే ఆ కోర్టులు ఎందుకు, ఈ ఈ వ్యవస్థ ఎందుకు? ఇంత సోయి లేకుండా ఎక్కడున్నావు? ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇంకా ఇప్పటికీ మీరు అసలే పెద్ద దొంగ. నువ్వు ఇంట్లోన్న మైసమ్మన విక్కచ్చే అంత దొంగ నువ్వు. నీ మాటలు ఎవరు నమ్మడానికి లేరు. ఇవాళ మంత్రి గారు ఖాళీగా ఉన్నారా? నువ్వు పనిపాట లేక ఎక్కడ ఏం లేక నువ్వు వచ్చేసి అన్ని టైంలకు నేను ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అంటావు. మా మంత్రి గారు ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు గంటలు ఒక రోజుకుంటే దానిలో పద్దెనిమిది పంతొమ్మిది గంటలు అనునిత్యం ప్రజల కోసం సేవ చేసే మంత్రి గారు. ఆ మంత్రి గారికి టైమే దొరకది, నీకు టైం కేటాయించేది ఎక్కడిది మా మంత్రి గారు? అరే సన్నాసి, నువ్వు గట్నే మొత్తుకుంటావు. నువ్వు నీతి మంత్రివి, న్యాయపరునివి అయ్యేది ఉంటే ఆ కోర్టులో చూసుకుందాం. మేము ఏదైతే నీకు పిటిషన్ పంపించినామో వాటి మీద స్పందించి నువ్వు వచ్చేసి కోర్టులో హాజ- హాజరై నీ నిజమేందో తేల్చుకో తప్ప ఈ గుళ్ళకాడికి గోపురాలకు పోయి ఈ ప్రమాణాలు ఇమానాలు చేసి తప్పించుకుందాం అనుకుంటున్నావు బిడ్డ. నిన్ను ఏదైతే ఉందో కోర్టులోకి తీసుకుపోయి కోర్టులో నీకు శిక్ష పడి నువ్వు జైలుకి వెళ్లే రోజులు దగ్గర పడే బిడ్డ. ఖబర్దార్ కౌ- కౌశిక్ రెడ్డి, ఇంకో తాప మంత్రి గారి జోలికి వస్తే వదిలిపెట్టే లేదు, ఊరుకునే లేదు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్న బిడ్డ, ఖబర్దార్.